టమాటాలు కట్ చేసుకుందామండి ఈరోజు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చెట్లు అన్నీ రాలగొట్టేసాయి పావురాలు. అందుకని అన్ని టమాటాలు ఎన్ని వస్తే అన్నీ కోసేద్దాం. అలాగే ఇంకేమైనా ఉంటే అవి కూడా కట్ చేద్దాం. JYOTHI's garden like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్ చేసుకుందామండి టమాటాలు. కట్ చేద్దామని ఎందుకు అంటున్నానంటే కోద్దామని అంటారు కదండి. ఇప్పుడు రైతులైతే పంట కోస్తారు కదా, అదే వ్యవసాయంలో ధాన్యం అది కోత అంటారు కదా, అందుకే కోత అని నేను పెడతానండి ప్రతి వీడియోలో. అలాగే ఇప్పుడు మనం ఇది కోసుకుంటున్నాం సంక్రాంతి రోజు. మన మిద్దె తోటలో కూరగాయలు ఏ వస్తే అవి. నేనైతే అన్నీ కోసేస్తున్నాను. ఈ పిట్టల వల్ల మనం ఇంట్లో పెట్టుకుంటే పండిపోతాయి, అందుకని కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంచుకున్నాం అనుకోండి ఈ ముచ్చుకుతో అసలు తొందరగా పాడవన్నమాట, ఎక్కువ రోజులు ఉంటాయి. ఈ ముచ్చుకు కానీ పోయిందంటే కొంచెం తొందరగా అయిపోతాయి, లేకపోతే నెల రోజులు 2 నెలలు కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదిగోండి ఇవి కూడా టమాటాలే తీసేసానండి ఇక్కడ పండినవన్నీ. ఇదిగోండి ఈ చాట్లో వేసాను అనమాట, మొత్తం రాళ్ళు గుడిసే. ఇప్పుడు ఇవి కూడా కట్ చేసేసుకుందాము. ఇంట్లో పెట్టుకుని పండుతాయండి, పర్వాలేదు. పండకపోతే పచ్చడి చేసుకోవచ్చు. ఇదిగోండి టమాటా చూడండి, పండు చెట్టుకు పండితే ఇలా ఉంటుంది, బాగుంటుంది అనమాట. పుల్లగా తినటానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ పుల్ల మజ్జిగ కొడితే ఏంటంటే పింజలు అవన్నీ నిలబడతాయి, పళ్ళు కూడా అవడానికి తొందరగా అవకాశం ఉంటుంది, కాయ సైజు కూడా పెరుగుతుందండి. అందుకనే పుల్ల మజ్జిగ కొట్టాలి ఇప్పుడు. ఎక్కువ శాతం అవే ఇష్టపడతాయి ఈ టమాటా మొక్కలు. మంచి పూత మీద ఉంది చూడండి ఎంత చక్కగా. రేపు వీటికి పుల్ల మజ్జిగ కొట్టామనుకోండి, పేను బంక చూసారా, చూడకపోతే ఒక రోజు కానీ ఇలా పట్టేస్తాయి. ఇదిగోండి ఇవి కూడా చూడండి గుత్తులు గుత్తులు ఎంత బాగా వస్తున్నాయో చక్క. కానీ ఎండ తక్కువ అవుతుందండి, ఎండ కాయకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది మొక్క. ఇటువైపు ఉన్నది నేను అటు తిప్పాను అనమాట, పడిపోతుందని. కానీ కొంచెం ఎండ తగిలేలాగా ఇటు పెట్టుకుందాము, మారుద్దామండి దీన్ని. ఇటువైపు ఇలా తిప్పాలి.
ఇలా తిప్పుకుంటే కొంచెం ఎండ తగులుతుంది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంకా పూత ఉంది, పూతల మీద ఉంది, కాయలు కూడా ఉన్నాయి బోల్డన్ని. చిక్కుడుకాయలు కూడా అలాగే తెంపుకుందాము, ఉన్నాయి. కోసేస్తామండి, ఎవరు వాళ్ళకి ఇవ్వడమే అయిపోతుంది. అందుకని ఎప్పటికప్పుడు గింజ కడితే బాగుంటాయి ఈ చిక్కుడు. ఇదైతే చెప్పాను కదండి సంక్రాంతి చిక్కుడు, ఇది ఇలాగే ఉంటుంది, గింజలు ఏమి రావు, ఇంతే ఇలాగే ఉంటాయి. కోసేసుకుందాం ఎన్ని వస్తాయి. ఆ పైకి చూడండి ఎలా ఎక్కిపోయినాయి అవి. అవి ఇప్పుడు ఏదో కుర్చీ ఏదో వేసి దాన్ని అంతా కిందకు దింపాలి. చాలా కాయలు ఉన్నాయి, ఇప్పుడు కోద్దాం. ఎన్ని కాయలు చూడండి పైన ఉన్నాయి. చుట్టేసుకెళ్ళిపోయింది శుభ్రంగా. మన చిక్కుడుకాయలు చూసారా, లైన్గా వెళ్ళిపోయింది పై వరకు. శుభ్రం చుట్టుకొని కాస్తున్నాడు పైకి వెళ్ళి. ఒక్కటే అది పేను బంక్ వచ్చింది దానికి, కడిగి వచ్చి పర్లేదు. భలే గింజలు కట్టే బాగున్నాయి. కట్ చేసేయాలి నిన్ను. ఇన్ని వస్తాయి అనుకోలేదు, మొన్న తీసాను, పావనికి ఇచ్చాను. ఎప్పటికప్పుడు కటింగ్. కుండీల్లో బంధించేస్తాం, ఎన్ని వస్తాయని పాపం. అయినప్పటికీ బాగానే వస్తున్నాయి. మనం కొన్ని కొన్ని పోషకాలు ఇస్తూ ఉంటే. ఇది కోసుకున్న తర్వాత వర్మీ కంపోస్ట్ ఏదో తెచ్చి వేయాలండి, మళ్ళీ వస్తాయి. సంక్రాంతి చిక్కుడు అంటే సంక్రాంతి పోయాక అయిపోద్దండి. 365 రోజుల చిక్కుడు అయితేనే వస్తుంది. కాకరకాయలు చూడండి పెద్ద సైజు, కానీ అదేంటంటే ఎర్ర దుంపలు వచ్చేయడం వల్ల దానికి బలం లేకుండా చిన్న చిన్నవి అయిపోతున్నాయి. అదొకటి కొత్త పాదుకు వచ్చిందా? ఒకటి వచ్చిందండి, కొత్త పాదుకి వచ్చింది.
వచ్చింది. అంటే అలా పీకకూడదు, వచ్చేస్తాయి.
బకెట్లో పెట్టాను. ఈ వంకాయలు చాలా బాగుంటాయండి, గింజలు ఉండవు అసలు, మంచి రుచిగా ఉంటాయి.
ఈ వంకాయలే ఎండిపోవడం కాదు, మనం రేపు ఇది కొట్టాలి మజ్జిగ. వంకాయలు అయితే తక్కువేనండి, లేవు. ఇదిగోండి ఫ్రిడ్జ్ డబ్బాలు. ఇది కూడా కొంచెం ఇదైందండి చెట్లు. ఇవన్నిటికీ వేపాకు కషాయం కొడితే మామూలుగా అవుతాయి. అయినా వస్తూనే ఉన్నాయి ఎన్నో కొన్ని.
చూపించు.
చూపిస్తుంది. గింజలు ఉన్నాయి బాగానే.
చేతి వాడు.
ఈ దానిమ్మకాయ ఒకటి నిలబడింది, రెండు ఆటలు ఒకటి కుళ్ళిపోతే తీసి పడేసాను. చూడండి ఎంత బాగుందో. ఒకటి వచ్చిందండి. పుదీనా అండి, పుదీనా కొద్దిగా కట్ చేసుకుందాం, పుదీనా రైస్ చేసుకోవడానికి. అంజూర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో, బాగున్నాయి. కానీ దీనికి కుండీ మార్చాలని మొత్తం ఏర్లన్నీ తన్నేసింది అనమాట శుభ్రంగా. దీన్ని మార్చి మళ్ళీ పెట్టుకోవాలి. అంట్లు కట్టినవండి ఇవి. అంట్లు కట్టిన రెండు చెట్లు బతికిపోయాయి, బాగానే చిగుర్లు వస్తున్నాయి అంజూర చెట్లు.
అంజూరు.
చాలా హ్యాపీగా ఉంది. ఈ పువ్వులు అయితే చూడండి ఎంత బాగుంటున్నాయో, భలే అందంగా ఉంటున్నాయి ఇవి. అందుకే దీన్ని చిన్న డబ్బాలోంచి మార్చాను అనమాట. మార్చడంతో ఏర్లు తన్ని బాగా చెట్టు విస్తరిస్తుంది అనమాట. బాగుందండి ఇప్పుడు. దీనికి మిరపకాయలు బాగానే వచ్చినాయండి. మంచినీళ్ళ కుండ ఇలా బాగానే వచ్చినాయి. చచ్చిపోయినట్టు మొత్తం పురుగు పట్టింది. పుల్ల మజ్జిగ ఇంగువ కొట్టగానే మళ్ళీ కోలుకుంది. చూసారు ఎంత బాగుందో. చిన్నదైనా మిరపకాయలు ఎక్కువ వస్తాయి, లావుగా ఉంటాయి పొట్టిగా. ఇప్పుడు ఈ మిరపకాయలు కొన్ని కోసుకుందాము. ఇవి కోసుకుందామండి కొన్ని
మిరపకాయలు.
రకరకాలు కోస్తే కానీ మళ్ళీ ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇవన్నీ పెద్దవి అవ్వాలంటే ఈ సైజులు తీసేయాలన్నమాట. ఎక్కడైనా పేను బంకేనండి. ఇంట్లో మిరపకాయలు ఉన్నాయి, కాకపోతే వీడియో చేస్తున్నాం కదని తీస్తాను కొద్దిగా.
మెంతికూర వేసి మర్చిపోయానండి. ఇప్పుడు ఈ ఆకులన్నీ మెల్లిగా ఏరుకోవాలన్నమాట. ఒక కట్ట రెండు కట్టలు అవుతాయి, పప్పులోకి సరిపోద్దులేండి. చిన్నగా ఉన్నప్పుడు తీసుకుంటే మంచిది, కానీ మర్చిపోయాం, అలా ఉండిపోయినాయి. మెంతికూర చాలా మంచిది, తినాలి. లేట్ చేయడం వల్ల ఆకుల మీద అలా వచ్చినాయి అన్నమాట, అంతే. అవేం తెగులు కాదు.
అంతే.
ఈ టబ్బులో ధనియాలు వేసానండి. వేసిన పాపానికైనా కొన్నైనా రాలేదు చూడండి. అలాగా తోటకూర వచ్చింది, తోటకూర వేయలేదు నేను. తోటకూర వచ్చింది కానీ ధనియాలు రాలేదు. ఎందుకంటే ఇగో ఈ ప్లేసుల్లో ఇక్కడ గొయ్యిలా చేసేస్తున్నాయి పావురాలు. మళ్ళీ ఇది కప్పాను మొన్న, మళ్ళీ అటు సైడ్ అన్నీ కప్పుకుంటూ వస్తున్నాను. ఈలోగా విత్తనాలు కుళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి, అంటే పుదీనా ఉంది కానీ కొద్దిగా కోసుకున్నాం ఇప్పుడు అవసరానికి. మెంతికూర అయితే ఇదిగోండి ఒక కట్ట వచ్చింది, పప్పులోకి సరిపోద్ది. కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒక దానిమ్మ, చిక్కుడుకాయలు, వంకాయలు, కాకరకాయలు, టమోటాలు. రెండు రకాల టమోటా, కాశీ టమోటా, మామూలు టమోటా వచ్చిందండి. ఈ చిన్న హార్వెస్ట్ మీకు నచ్చితే షేర్ చేయండి అందరికీ. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.